Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Instagram influencer Soumya Shetty అనే అమ్మాయి రీసెంట్గా వైజాగ్లో కొంత బంగారం దొంగలించిందని చెప్పేసి ఆమెను అరెస్ట్ చేసి ఎంక్వైరీ కూడా జరుగు చేస్తున్నారు. అసలు ఎందుకు ఆమె దొంగలించింది, ఎంక్వైరీలో ఏం చెప్తున్నారు, అసలు ఏం జరిగిందంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇటువంటివి చూస్తూ ఉన్నాం, ఎందుకు సార్ మీ ఒపీనియన్?
వైజాగ్లో ఇదొక సంచలనంగా మారింది. అదేంటంటే ఆమె ఆ అమ్మాయి పేరు సౌమ్య శెట్టి. తను బేసిక్గా ఇంతకుముందు సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది. The trip అని ఒక సినిమా, యువర్స్ లవింగ్లీ అనే రెండు కూడా చిన్న సినిమాలు.
ఓకే.
దాని తర్వాత కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా అమ్మాయి యాక్ట్ చేస్తుంది. అంటే చూడడానికి బాగుండడం, ఎమోషన్స్ బాగా పెట్టగలగడం, యాక్టింగ్ స్కిల్స్ ఉండడం, ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత అమ్మాయికి మరి ఏ కారణం వల్ల కానీ అంత ఛాన్సెస్ రాలేదు. దాంతో ప్రధానంగా అమ్మాయి ఇన్స్టాగ్రామ్ మీద డిపెండ్ అయింది. రీల్స్ పెట్టడం. మామూలుగా మనం ఇవాళ చూస్తున్నాం కదా, ఇన్స్టాగ్రామ్లో చాలామంది అమ్మాయిలు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, రకరకాల కాస్ట్యూమ్స్ అవి వేసుకొని కొద్దిగా ఎరోటిక్గా పెట్టడం ఇలాగా చేస్తుంటారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వ్యూస్ ఎక్కువ వస్తే మెల్లగా స్లోగా ఇన్ఫ్లుయెన్సర్గా మారుతారు. ఇన్ఫ్లుయెన్సర్గా మారడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రకాల అడ్వాంటేజెస్ ఉంటాయి. ఆ పోస్టులు కూడా ఎక్కువ వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి. ప్లస్ వీళ్ళకి బయట నుంచి కమర్షియల్స్ కూడా వస్తాయి. ఏదైనా ప్రోడక్ట్ని దాన్ని ప్రమోట్ చేయడం, లేదా సినిమాలు ప్రమోషన్స్. ఈ మధ్య ఏంటంటే మినిమం చిన్న బడ్జెట్ చిన్న బడ్జెట్ సినిమాలకు కూడా సోషల్ మీడియా బడ్జెట్ ప్రమోషనల్ బడ్జెట్కి minimum thirty to forty lakhs దానికే పెట్టుకుంటున్నారు సోషల్ మీడియా. అలాంటి దాంట్లో కొంతవరకు ఇన్ఫ్లుయెన్సర్ వాళ్ళకు కూడా కొంత కేటాయిస్తారు. అలాగే ఈ మధ్య ప్రతి ప్రోడక్ట్కి కూడా ఇదే రేంజ్లో ఆ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడానికి ఇటువంటి అమ్మాయిల్ని ప్రధానంగా పెట్టుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఏదో ఒక చిన్న ఇది చెప్పి నేను ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను, మీరు కూడా వాడండి, చాలా బాగుంది అని చెప్పడం అనేది రెగ్యులర్ కమర్షియల్ యాడ్ కంటే కూడా ఇది ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అలాగే ఈ అమ్మాయి ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఏమైందంటే ఈ అమ్మాయికి వైజాగ్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి ఎవరంటే అక్కడ ప్రసాద్ అని మాజీ పోస్టల్ ఆఫీసర్ అనమాట. ఆయన పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయ్యాడు ఆయన. వాళ్ళ పాప, ఆ పాపతో ఈ అమ్మాయికి పరిచయం అయింది, ఫ్రెండ్ అయింది. గత ఎనిమిదేళ్ళుగా ఫ్రెండ్షిప్ నడుస్తుంది. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం ఇవన్నీ చేస్తుంది. ఈ క్రమంలో ఏమైందంటే వాళ్ళ వాళ్ళు ఈ మధ్య ఏదో పెళ్ళికి వెళ్దామని రెడీ అవ్వడానికి ఆ బీరువాలో ఎక్కడో నగలు చూ వాళ్ళు రెగ్యులర్గా చూసుకోలేదు. నగలు మామూలుగా బీరువాలు ఉంటే మనం అప్పుడప్పుడు ఉన్నాయో లేవో చెక్ చేయం కదా, అలాగే వాళ్ళు చెక్ చేయలేదు. అయితే ఈ పెళ్ళి కోసం నగలు చూస్తే లేవు సడన్గా. దాంతో షాక్ అయ్యారు వాళ్ళు. ఎలా పోయిండొచ్చు ఏంటి అని ఆలోచించినప్పుడు ఎక్కడ బ్రేకింగ్ అని ఏమి లేదు, అంటే దొంగలు వచ్చినట్టుగా వాళ్ళకి ఏమీ గుర్తులు కానీ ఏమి లేవు. సో ఎవరో తెలిసిన వాళ్ళే తీసుంటారు, పని మనుషులు ఏమన్నా చేస్తారా, ఎవరన్నా ఇంటికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళు చేస్తారా అనుకున్నప్పుడు వాళ్ళకి ఈ అమ్మాయి మీద కొంత డౌట్ వచ్చింది. ఈ అమ్మాయి కొద్ది రో కొద్ది రోజుల నుంచి రావట్లేదు, కొంత డౌట్ ఏదో వచ్చింది. వచ్చిన తర్వాత పోలీసులకి ఇన్ఫామ్ చేశారు, కంప్లైంట్ చేశారు. అది కూడా తక్కువ నగలు కూడా కాదు, దాదాపు కేజీ నగలు అంటున్నారు. అదొక విచిత్రమే, వాళ్ళు అంతసేపు చూసుకోకపోవడం కూడా. కేజీ గోల్డ్ని వాళ్ళు ఇంట్లో పెట్టి మరి ప్రాపర్గా లాక్ అది లేదా ఏంటి తెలియదు, లేదా ఈ అమ్మాయి రెగ్యులర్గా అక్కడ వెళ్ళడం వల్ల ఒక నమ్మకం వచ్చిండే అవకాశం ఉంది ఇంట్లో అమ్మాయిలాగా. అందువల్ల కూడా ఒక్కోసారి లాక్ ఎక్కడుంది ఏందనేది వాళ్ళకి కూడా తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడో పెడతారనుకో, ఆ పెట్టేది ఎక్కడనేది తెలిసే అవకాశం ఉంది. ఈ అమ్మాయి ఇలా రెగ్యులర్గా ఉండడం వల్ల నమ్మకంతో వదిలేసి వెళ్తారు కదా ఇంట్లో. ఇప్పుడు ఎనిమిదేళ్ల స్నేహం అంటే మామూలు విషయం కాదు కదా. అలాగా నమ్మినారు. దాంతో ఈ అమ్మాయి తీసుకొనిందామా అనుకున్నారు. సరే పోలీసులకు చెప్పారు. పోలీసులు ఈ అమ్మాయిని ట్రేస్ చేస్తే ఈ అమ్మాయి గోవాలో ఎంజాయ్ చేస్తుందని చెప్పారు. తర్వాత గోవా ఒక మూడు టీములు వెళ్ళాయి. వెళ్తే ఈ అమ్మాయి గోవా గోవాలో లగ్జరియస్గా వేరే ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్ళి అక్కడ చేస్తుంది. అక్కడ నుంచి కూడా రీల్స్ పెడుతుంది. సో దాంతో ఈ అమ్మాయి సెర్చ్ చేస్తే ఇంకా ఒక వంద కొన్ని నాలుగు వందల గ్రాములు ఎంతో గోల్డ్ దొరికింది. ఈ నగలు అవి అమ్మాయి దగ్గర ఉన్నాయి, మిగతాది అమ్మాయి అమ్మేసింది. అమ్మేసి ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది. సో కొంత డబ్బులు కూడా దొరికిందని చెప్తున్నారు. సో అమ్మాయిని తీసుకొచ్చారు, కోర్టుకి పెట్టారు థెఫ్ట్ కింద. కోర్టు అమ్మాయికి ఫిఫ్టీన్ డేస్ రిమాండ్ ఇచ్చింది. సో దీని మీద అక్కడ పోలీసులు మీడియాతో మాట్లాడారు. సో ఈ క్రమంలో ఏంటంటే అసలు ఈ అమ్మాయి ఎందుకు ఇలాగ చేసింది, నమ్మించి ఎందుకు చేసింది, అమ్మాయికి ఇంతకుముందు ఏమన్నా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఇంతకుముందు కూడా ఏమన్నా దొంగతనాలు చేసిందా? ఎందుకంటే చిన్న చిన్నవి అయితే చెప్పు, ఇప్పుడు వీళ్ళ దగ్గర కూడా ఒక తులమో రెండు తులాలు తీసుకొని ఉంటే చెప్పుండకపోవచ్చు. ఒక లంసమ్గా ఒక కేజీ బంగారు తీసుకెళ్ళడం అనేది చాలా పెద్ద స్థాయి వ్యవహారం కాబట్టి చెప్పారు. అలాగేమన్నా గతంలో చేసిందా ఈ అమ్మాయి అనే విధంగా వాళ్ళు ఆరాధిస్తున్నారు, పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే దీంట్లో నుంచి బ్రాడర్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ మధ్య సై ఈ చైన్ స్నాచింగ్లో కూడా కాలేజీ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ అబ్బాయిలు వాళ్ళు ఎక్కువ ఉండడం, అట్లాగే సెక్స్ వర్కింగ్ దీంట్లో ఆ బిజినెస్లో కూడా మంచిగా చదువుకున్న అమ్మాయిలు, కొద్దిగా మిడిల్ అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిలు కూడా స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఉన్నారనేది తేలుతున్నాయి అన్నమాట డేటాలో. అందువల్ల అసలు ఎందుకు ఇట్లా వాళ్ళకి అంటే మామూలుగా అయితే గతంలో క్రైమ్ అండ్ పావర్టీకి రిలేషన్షిప్ గురించి చాలా స్టడీస్ ఉన్నాయి. అంటే క్రైమ్స్ ఎక్కువగా ఈ థెఫ్ట్ కావచ్చు, ఇలాంటి క్రైమ్స్, ప్రాపర్టీ క్రైమ్స్ అంటారు కదా, వెల్త్ is a crime అని కూడా కారల్ మార్క్స్ స్టేట్మెంట్ ఉంది. ఆ, అలాగా వీళ్ళు ఏంటంటే రివర్స్లో పేదవాళ్ళకి క్రైమ్కి ఉన్న ఒక సంబంధాన్ని ఆ, చాలాసార్లు మాట్లాడాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ టాపిక్లో పేదరికానికి సంబంధం లేదు. నిజానికి ఈ అమ్మాయికి అంత అది లేకపోతే బతకలేనంత పరిస్థితి లేదు. ఈ అమ్మాయి కొద్దిగా సంపాదించుకుంటుంది ఇన్ఫ్లుయెన్సర్గా, అమ్మాయి లై ఆ, సరిపోతుంది. కానీ ఆ అమ్మాయి లైఫ్ స్టైల్కి సరిపోదు. అంటే మామూలుగా ఒక ఫ్రెంచ్ హిస్టోరియన్ ఏమంటాడంటే నీడ్స్ని మూడు రకాలుగా డివైడ్ చేశాడు. Living needs, livelihood needs, life style needs. Living needs అంటే బేసిక్ నెసెసిటీస్, కూడు గూడు గుడ్డ. లైవ్లీహుడ్ నీడ్స్ అంటే మనం ఒక ఈ మూడు నీడ్స్కి సంపాదించుకోవాలి కదా, ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా పని కావచ్చు, దాన్ని లైవ్లీహుడ్ నీడ్స్ అన్నారు. మూడవది లైఫ్ స్టైల్ నీడ్స్. ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ అనేవి అనంతం, నీకు నెవర్ ఎండింగ్ అనమాట. అంటే ఆ, ఇంకొక సోషాలజిస్టు జిగ్మండ్ బౌమన్ అని ఏమంటాడంటే డిజైర్ డిజైర్స్ డిజైర్ అంటాడు. అంటే ఒక కోరిక ఆ, ఇంకొక కోరికను కోరుతుంది తప్ప ఆ కోరిక ఎప్పటికీ నశించదు. అంటే ఇప్పుడు కారు కావాలనే కోరిక ఉంది, ఆ, నాకు కారు కావాలనే కోరిక, ఒక కారు కొన్నాక అది వెళ్ళిపోవాలి కదా, ఆ కోరిక వెళ్ళదు. ఈ కోరిక ఏం చేస్తుందంటే ఇంకా బెటర్ కారు కావాలి అనే కోరికగా మారిపోతుంది. ఒక సెల్ ఫోన్ ఉంది, ఈ సెల్ ఫోన్ కొన్నాక నాకు ఆ కోరిక పోవాలి కదా, పోదు. ఇంకా బెటర్ సెల్ ఫోన్ కొనాలి, better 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 car better car better car, better phone better phone better phone, next version next version next version, ఇలా కోరిక కోరికను కోరుతూనే ఉంటుంది అనేది ఆయన చెబుతాడనమాట. అలాగా ఈ ఈ లైఫ్ ఈ లైఫ్ స్టైల్ నీడ్స్ అనేవి అనంతము, నెవర్ ఎండింగ్ కాబట్టి ఆ, చాలామంది క్రైమ్లోకి వెళ్తున్నారు. అందుకని ఈ థెఫ్ట్ అండ్ కన్జ్యూమర్ ఈ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దానికి కొరిలేషన్ మీద కూడా చాలా స్టడీస్ వచ్చాయన్నమాట. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఒక ఈ లైఫ్ స్టైల్ నీడ్స్లోకి వెళ్ళిపోయి లగ్జరీస్ అలవాటు అయిపోయి మంచి క్వాలిటీ సెల్ ఫోన్ కావాలి, క్వాలిటీ కార్ కావాలి, క్వాలిటీ బట్టలు కావాలి, యాక్సెసరీస్ క్వాలిటీ ఉండాలి. ఆ మధ్య ఎవరో ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, వాళ్ళ అమ్మాయి బాత్రూంలో ఈయన మామూలుగా వెళ్ళడు, వాళ్ళ అమ్మాయికి సపరేట్ రూమ్ ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఆ, ఒకసారి ఎవరో గెస్ట్లు వస్తే అక్కడికి వెళ్తే ఒక యాభై రకాల షాంపూలు, యాభై రకాల కాస్మెటిక్ ఇవి ఉన్నాయంట. ఇన్ని ఎందుకు నీకంటే ఆ అమ్మాయి ఇతనితో మాట్లాడడం మానేసిందంట. అలా ఆ, అంటే ఆ, మన నీడ్స్ బేస్డ్ కాకుండా డిజైర్ బేస్డ్ లేదా వాంట్ బేస్డ్ అనే ఒక లైఫ్ స్టైల్ ఇవాళ వచ్చింది. మనకి ఇది అవసరమా లేదా అనేది కాకుండా ఇది ప్రెస్టేజ్, ఇది వాడాలి. ఇప్పుడు నాకు ఐఫోన్ నాకు అవసరమా లేదా అనేది మనం చూడం. ఐఫోన్ అందరూ వాడుతున్నారు, ఐఫోన్ వాడితే మనకు స్టేటస్ పెరుగుతుంది కాబట్టి వాడుతాం తప్ప ఐఫోన్లో ఒక five percent ten percent features కూడా చాలామంది యూజ్ చేయరు, అసలు తెలియదు వాళ్ళకి ఎలా యూజ్ చేయాలో కూడా. ఐఫోన్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో కూడా తెలియని చాలామంది నేను చూశాను. వాళ్ళకి ఏంటంటే కొత్త వర్షన్ వస్తే కొనాలి అంతే, పాత వర్షన్ పోగొట్టాలి. ఇటువంటి ఒక కన్జ్యూమర్ కల్చర్ అనేది పెరిగిపోవడం వల్ల క్రైమ్ కూడా వీళ్ళందరూ ఏంటంటే ఏదో ఒక రూపంలో డబ్బు సంపాదించాలి, ఎంజాయ్ చేయాలి జీవితాన్ని అన్న ఒక ధోరణి బాగా పెరిగిపోయింది. అంటే గతంలో డెకార్త్ అనే ఒక philosopher I think therefore I am అంటాడు, నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను ఉన్నాను. దాన్నే జిగ్మండ్ బౌమన్ అనే సోషాలజిస్ట్ ఏమంటాడు, I shop therefore I am అని. నేను షాపింగ్ చేస్తుంటేనే బతుకుతున్నట్టు లెక్క, షాపింగ్ చేయలేకపోతే బతుకుతున్నట్టు నేను ఫీల్ కాను, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను. సో అందువల్ల చాలా మంది ఏంటంటే అవసరం లేకపోయినా షాపింగ్కి వెళ్ళి వెళ్ళొస్తే they feel alive. ఒక మాల్కి వెళ్ళి సరదాగా తిరిగి షాపింగ్ చేయకపోతే వాళ్ళు ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతారు అన్నమాట. ఇటువంటి ఒక కల్చర్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. సో ఇంతకుముందు ఎవరినో అల్ట్రా రిచ్ని మాత్రమే చూసేవాళ్ళం మనం, అంటే జయలలిత దగ్గర పదివేల చీరలు ఉన్నాయంటే. అలాగే ఇవాళ కామన్ ఎనీ ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి లేదా ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ దగ్గరికి వెళ్ళినా మినిమం అంటే వంద నుంచి రెండు వందల శారీ చీరలు అయితే వాళ్ళ ఇంట్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అలాగా పెరిగిపోయింది. దాన్ని వాళ్ళ జీవితంలో రెండు సార్లు కంటే ఎక్కువ కట్టి ఉండకపోవచ్చు ఒకసారి. సో కానీ మళ్ళీ కొంటూనే ఉంటారు. ఒకసారి ఫోటో పెట్టేస్తే ఇంకా మేము పెట్టేసాము అందరికీ తెలిసిపోయింది కాబట్టి వేరేది కొనాలి. సో ఇటువంటి ఒక కల్చర్ పెరగడంతో ఇండియాలో కూడా ఈ kind of property crimes related to property crimes అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. ఆ కాంటెక్స్లో ఈ అమ్మాయిని కూడా చూడాలి. ఈ అమ్మాయి లైఫ్ స్టైల్ పెరిగింది, ఈ అమ్మాయి కాస్ట్యూమ్స్, గోల్డ్ ఇవన్నీ అవసరాలు పెరిగాయి. ప్రజెంటేషన్ ఒక ఒక రీల్లో కనబడిన కాస్ట్యూమ్ ఇంకొక రీల్లో కనబడకూడదు కదా, కొత్తది మార్చాలి, దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అట్లాగే బాడీ అందంగా కనబడాలి, దానికి మేకప్, బ్యూటీ పార్లర్కి వెళ్ళడం, దీని మీద అంత ఇన్వెస్ట్మెంట్ సరిపోదు అనమాట ఎంత డబ్బులు వచ్చింది. అందుకని ఈ దారిలోకి ఈ అమ్మాయి వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది.
Okay sir, thank you so much sir.